మాట మీకు చూపిస్తాను చూడండి. బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 14వ అధ్యాయం 7వ వచనం చదువుదాం.
శ్రేష్టమైన 600 రథములను, ఐగుప్తు రథములను.
చూడండి ఇక్కడ అమ్మ శ్రేష్టమైనవి అన్నాడు. అమ్మ ఎలాంటివట? అమ్మ ఇప్పుడు రథ అశ్వములు ఎలా ఉన్నాయట? అమ్మ చెప్పండి గట్టిగా, శ్రేష్టమైనవి. ఇప్పుడు ఆయన సంఘం ఎలా ఉండాలట? అమ్మ చెప్పండి ఒకసారి, శ్రేష్టమైన వారిగా ఉండాలి. మనం ఎలా ఉంటున్నాం ఒకసారి మనం ఆలోచన చేద్దాం. సంగమా, ఒక్కటే మాట గుర్తుపెట్టుకో, ప్రాణం పోయేంత వరకు నీవు దేవునికి నచ్చితే లోకానికి నచ్చవు, లోకానికి నచ్చవు అంటే దేవునికి కూడా నచ్చవు. దేవుణ్ణి సంతోషపరిస్తే లోకాన్ని సంతోషపరచలేం, లోకాన్ని సంతోషపరిస్తే దేవుణ్ణి సంతోషపరచలేం. నేను అంటున్నాను, రెండు అట్ ఏ టైం మనం చేయలేం. అందుకే నేను అంటున్నాను, బైబిల్ గ్రంథములో శ్రేష్టమైన వారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. గ్రంథంలో నీవు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని దృష్టిలో శ్రేష్టంగా కనబడితే శ్రేష్టమైన వారికి దేవుడు గొప్ప దీవెనలు అనుగ్రహించు వాడై ఉన్నాడు. ఆమేన్ చెప్తామా గట్టిగా? హల్లెలూయా. నువ్వు ఆయన కంటికి ఇంపుగా కనబడాలి. దేవుని కంటికి నువ్వు అంత ఆకర్షణగా కనబడగలిగితే దేవుడు నీకు ఇంకా శ్రేష్టమైనది ఇవ్వగలిగిన వాడై ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. మనం కూడా ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో ఆయన కంటికి మనము శ్రేష్టమైన వారిగా కనబడుదుముగాక. అలా ఎవరైతే శ్రేష్టంగా కనబడతారో దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుని కార్యాలు చూడబోతున్నావు, దేవుని కార్యాలు నువ్వు నీ జీవితంలో పొందుకోబోతున్నావు. ఎందుకంటే శ్రేష్టమైన వారిగా నువ్వు ఉండగలిగితే ఆయన మనసు ఎటో ఎటో వెళ్ళదు, శ్రేష్టమైన వారి మీదికి ఆయన మనసు వెళ్ళగలుగుతుంది, ఆయన కనుదృష్టి వెళ్ళగలుగుతుంది, దీవించే హస్తము వెళ్ళగలుగుతుంది. ఆమేన్, ఆమేన్ చెప్తామా గట్టిగా? దేవుని మనసులో నువ్వు చోటుంటే నువ్వు ఆదివారం రోజు ఉదయకాలం అందరికంటే వెనకాల కూర్చున్నా పర్వాలేదు, నీకు ముందు చోటు దక్కలేదు నేను అంటున్నాను, కానీ గుండెల్లో, దేవుని గుండెల్లో చోటు దక్కింది. ఆమేన్ చెప్తామా గట్టిగా? మనం కొన్నిసార్లు మీటింగ్స్కి వెళ్ళినప్పుడు కొంతమంది ముందు వెళ్ళి కూర్చుంటారు, మనం వెనకాల కూర్చుంటాం. వెనకాల ముందు కూర్చున్న దాన్ని బట్టి దీవెన రాదు తల్లులారా. దేవుని గుండెల్లో చోటు సంపాదించుకున్న దాన్ని బట్టి మనకు దీవెన, ఆశీర్వాదం, మేలులు కలగగలుగుతాయి. ఆమేన్ చెప్తామా గట్టిగా? అందుకే ఆయన కంటికి మనం ఎలా కనబడాలమ్మా? శ్రేష్టంగా కనబడాలి. అందుకే షూలమ్మితి గురించి అంటాడు, అమ్మా నీవు ప్రత్యేకమైన దాన్ని, నీలో నాకు ఏ కలంకం కూడా కనబడట్లేదు అని అంటాడు. అంటే ఆయన దృష్టిని ఆకర్షించగలిగింది. దేవుడు హృదయాన్ని చూసి మాట్లాడేవాడై ఉన్నాడు. ఆమేన్. అందుకే నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, మనము దేవుని కంటికి ఎలా కనబడాలంటే శ్రేష్టంగా కనబడగలిగితే ఖచ్చితంగా దేవుని బిడ్డలారా దేవుడు గొప్ప దీవెనలు మనకు అనుగ్రహించు వాడై ఉన్నాడు.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మన దేవుడు పక్షపాతం కలిగిన వాడు కాదు, కానీ దేవుణ్ణి ఆకర్షించేంత మన భక్తి మనలో ఉండాలి. తన కంటికి యాకోబుకు రాహేలు కనబడింది, లేయ కూడా కనబడింది. కానీ దేవుని బిడ్డలారా చూడండి, యాకోబు కంటికి లేయ ఇంపుగా కనబడలేదు, కానీ రాహేలు మాత్రం ఇంపుగా కనబడింది. ఆయన మోసం చేసి ఏం చేశాడు? ఈమెనే ముందు ఇక సార్లే, నేను ఇంకా 7 సంవత్సరాలు చేసినా ఇంకెందుకు అవసరమా అనుకోలేదు. ఆమె కొరకు మరి మరి 7 సంవత్సరాలు కొలువు చేశాడు. కారణం ఏంటి? ఆయన కంటికి ఆమె ఇంపుగా కనబడగలిగింది. నేను అంటున్నాను, మన ప్రియుడు మనల్ని చూసినప్పుడు దేవుడు ఆయన కంటికి మనం ఇంపుగా కనబడగలిగితే ఆయన హృదయాన్ని తెరిచి ధారాళంగా దీవించేవాడై ఉన్నాడు. ఆయన హృదయాన్ని తెరిచి ధారాళంగా కృప చూపువాడై ఉన్నాడు. అందుకే సంఘం నేను అంటున్నాను, ఆయనకు నచ్చేటట్లుగా మనం భక్తి చేద్దాం, ఆయనకు నచ్చేటట్లుగా మనం జీవించుదాం, ఆయనకు నచ్చేటట్లుగా మనం బతుకుదాం. నేను అంటున్నాను, లోకంకు నచ్చేటట్లుగా కాదండి, బంధువులకు నచ్చేటట్టుగా కాదండి, స్నేహితులకు నచ్చేటట్టుగా కాదండి, దేవుడు లోక సంబంధమైన వారి కొరకు నచ్చే వారికి కాదండి. మనం ఎవరికి నచ్చాలంటే దేవునికి నచ్చేవారిగా ఉందుము గాక. ఆమేన్, హల్లెలూయా. శ్రేష్టమైన జీవితం మనము చేయుదుము గాక. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఆమేన్. సంగమా, ఇప్పుడు మనం ఎలా ఉండాలి దేవుని దృష్టిలో? అమ్మ చెప్పండి ఒకసారి, ఎలా ఉండాలమ్మా? శ్రేష్టమైన అనుభవాలు మనలో కనబడును గాక. నేను అంటున్నాను, ఇలాంటి వారిని దేవుడు దీవించేవాడై ఉన్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా, హల్లెలూయా. బోయాజు ఉంటారు. రూతును చూస్తే అమ్మా, ఆమె కంటే అందమైన వాళ్ళు ఆ పట్టణంలో లేరా? ఉన్నారా లేరా? వివాహం కాలేని వాళ్ళు ఎంతమంది లేరు? కన్యకలు ఎంతమంది లేరు? ఆయనకున్న పరపతిని బట్టి, ఆయనకున్న అధికారాన్ని బట్టి, ఆస్తిని బట్టి చిటికేస్తే ఎంతమంది రారండి. కానీ ఆయన కన్నులు అమ్మ రూతు మీద పడ్డాయి. ఆయన కన్నులు రూతు మీద చూడగానే ఆమె ఆకర్షించింది. అందం కాదు, కానీ ఆమె స్వభావాలు, ఆమె గుణాలు, రూతు గుణాలు బోయాజు దృష్టిని ఆకర్షించగలిగాయి. ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా. నేను అంటున్నాను దేవుని బిడ్డ, పరిగేరుకోవడానికి వచ్చిన ఆమె ఆ పొలానికే ఆమె నాయకురాలుగా మారిపోయింది. నేను అంటున్నాను దేవుని బిడ్డ, దేవుని కంటికి మనం అలాగున ఇంపుగా కనబడుదుము గాక. దేవుని కంటికి మనం ఇష్టంగా కనబడుదుము గాక. ఎప్పుడైతే అలా మనం కనబడతామో దేవుని బిడ్డ, మన గుణాలు, మన స్వభావాలు, మన మంచితనం, దేవుని బిడ్డ మనలో ఉన్నటువంటి ఆ పరిశుద్ధత దేవునికి నచ్చగలిగితే మనల్ని శ్రేష్టమైన వారిగా ఆయన కనుదృష్టితో చూస్తాడు. చూడడమే కాదు, మనల్ని గొప్ప వారిగా దీవించేవాడై ఉన్నాడు. ఆమేన్. కనుక మనం అందరం ఆయన కనుదృష్టికి శ్రేష్టమైన వారిగా కనబడదుము గాక.